Welcome to iNews channel. Kurnool జిల్లా కలెక్టరేట్ కార్యాలయ ఆవరణలో జై భీమ్ MRPS సత్యన్న మాదిగ జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో నేడు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జై భీమ్ MRPS ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ మాట్లాడుతూ, మత కలహాలకు స్వస్తి పలికి సోదర భావంతో భారతదేశ పౌరుషాన్ని చాటుదామని మాట్లాడడం జరిగింది.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా కర్నూలు కలెక్టర్ ఆవరణం నందు కూడా విలేకరుల సమావేశం చేసి ఈ సందర్భంగా మేము తెలియజేయడం ఏమనగా, నేటి ముఖ్య ఉద్దేశం ఈ ప్రెస్ మీట్ ఎందుకు ఏర్పాటు చేశామంటే, మరి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలోన రోజు రోజుకి కుల వివక్షత, అంటరానితనం, మత కలహాలు అనేది పెరిగిపోతుంది. ప్రధానంగా మత కలహాలు అనేది కూడా ఎక్కువగా కూడా మరి చాప కింద నీరులా కూడా వ్యాపిస్తూ ఉంది. ఈ చాప కింద నీరు వెనక చాలామంది హిందువులని కొంతమంది, నేర చరిత్ర గల వ్యక్తులు కొంతమంది మంచి పేరు ఉన్నటువంటి హిందువులను రెచ్చగొట్టి మరి హిందువులు వేరే, ముస్లింలు వేరే, క్రైస్తవులు వేరే, హిందువులైన దళిత గిరిజనులు వేరే అని కూడా వేరు చేసి వాళ్ళ ప్రార్థన స్థలాల దగ్గరికి వెళ్ళి దౌర్జన్యాలు, దోపిడీలు, మరి అదేవిధంగా చర్చిలను, మసీదులను, మరి పవిత్రమైనటువంటి గ్రంథాలను కూడా ధ్వంసం చేస్తున్నారు. మరి ఆ విషయాలు కూడా ఇటీవలే మరి సోషల్ మీడియాలో కూడా మరి వైరల్ కూడా కావడం కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ సమాజం ఎక్కడ వెళుతుంది అనేది కూడా నేను ఈరోజు మరి చాలామంది, కొంతమంది హిందువుల్లో ఉన్నటువంటి కొంతమంది ఆర్ఎస్ఎస్, మరి అదేవిధంగా బజరంగదళ్, శివసేన, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, అయ్యా మనమంతా భారతీయులం, మనం రోజు భారతీయులు నా సహోదరులందరూ, భారతీయులందరూ నా సహోదరులుగా మెలగాలని కూడా మనం ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలోన ఆర్టికల్ 19(1A) నుండి ఆర్టికల్ 19H వరకు కూడా ఎవరు ఏ మతాన్ని కొలిచారి, ఎవరు ఏ ఈ సమాజంలో భావ స్వేచ్ఛ ప్రకటన కానీ ఏ విధంగా ఉండాలని కూడా ఆ ఆర్టికల్లో కూడా మరి రచించడం జరిగింది. వాటి అనుసారంగా మరి క్రైస్తవులైతేమి, ముస్లింలైతేమి, మరి అదేవిధంగా హిందువులైతేమి ఎవరు మతాన్ని వాళ్ళు కొలుస్తూ ఉన్నారు. మరి కాబట్టి మరి అటువంటిది ఆ మతాలు కొలుస్తున్నటువంటి సమయంలోనూ వాళ్ళని కులాలుగా మీరు విడదీసి మరి చాలామందిని కూడా మీరు అణిచివేస్తున్నారు. అదేవిధంగా చాలామందిని కూడా మీరు దాడులు చేస్తున్నారు, చాలామందిని కూడా మీరు వివక్షత చూపిస్తున్నారు, అంటరానితనం చూపిస్తున్నారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు నేను తెలియజేస్తున్నా, హరప్ప వారసుని నేను, శివుడిని భక్తుని నేను, ఈ శివుడు భక్తుగా నేను తెలియజేస్తున్నా. మా హిందువుల్లోనే కొంతమంది మరి హిందూ పేరును కూడా చెడగొట్టడానికి ముస్లింలు వేరే, క్రైస్తవులు వేరే అనే విధంగా కూడా మరి చీలికలు తెస్తున్నారు. అయ్యా, ఈ హిందూ వాళ్ళు ఆర్ఎస్ఎస్ భావజాలాలు కలిగినటువంటి వ్యక్తులు, మరి బీజేపీ పార్టీ వాళ్ళు, బజరంగదళ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, కొంతమంది ఈ మీరు నేర చరిత్ర కలిగిన వాళ్ళు మీరు ఉన్నారు. అనవసరంగా మంచివారి హిందువులను కూడా రెచ్చగొట్టి మీరు హిందువులకు చెడ్డ పేరు తెచ్చి మరి హిందువుల మనోభావాలను కూడా దెబ్బతీస్తే మాత్రం శివుని వారసుడిగా జై భీమ్ MRPS సంఘాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి పిలుపునిచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకాన్ని కూడా కలుపుకొని ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా కూడా పోరాటం చేస్తామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఏ కులమైనా కూడా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ దేవుణ్ణైనా కూడా మరి వాళ్ళు ఆరాధించవచ్చు. అటువంటి వారిని మీరు బలవంతంగా కుల మార్పిడులని, బలవంతంగా చర్చిలపైన కానీ, మసీదులపైన కానీ, గుళ్ళపైన కూడా దాడులు చేయొద్దని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఎమ్మిగనూరు మంత్రాలయం, అదేవిధంగా ఆదోని, ఆలూరు నియోజకవర్గాల్లో విపరీతమైన కుల వివక్షత, అంటరానితనం, మత కలహాలు కూడా ఎక్కువ జరుగుతున్నవి. వీటిపైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, భారతదేశ ప్రధానమైనటువంటి మోదీ గారు మరి పోలీస్ అండ్ రెవెన్యూ వ్యవస్థను కఠినంగా అటువంటి మత కలహాలు సృష్టించే వారిపైన కఠినంగా వ్యవహరించే విధంగా మీరు వాళ్ళకు బాధ్యత అప్పచెప్పాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. లేకపోతే మీరు ఈ విధంగానే కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెడితే మాత్రం ఖచ్చితంగా మేమేంటో ఈ భారతదేశంలో కూడా మా సత్తా ఏంటో కూడా మేము చూపిస్తామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ భారతీయ సహోదరులందరికీ కూడా మరొకసారి నేను ఒక విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. భారతీయులందరూ కూడా సహోదరులుగానే మెలగదాం, భారతదేశ ఆత్మగౌరవాన్ని చాటుదాం, భారతీయులందరూ కూడా కలిసి కట్టుతోన భారతదేశ పౌరుషాన్ని చాటుదామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లోన ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ, బజరంగదళ వారు కానీ, బీజేపీ పార్టీ వాళ్ళు కానీ, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కానీ హిందూ మనోభావాలకి అగౌరవపరిచి హిందువులు మర్యాదలను, గౌరవాన్ని తగ్గించే విధంగా మీరు అనవసరంగా మత కలహాల్లో కూడా మీరు రెచ్చగొడితే, మత కలహాలు సృష్టిస్తే మాత్రం ఖచ్చితంగా మరి చట్టం ద్వారా మీకు బుద్ధి చెప్తామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మత కలహాలని తరిమి కొడదాం, భారతీయ సహోదరులుగా మెలగదామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ MRPS ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు. జై భీమ్.
అక్కడ నుంచి నడుచుకుంటారు.